ఏమండోయ్, బాగున్నారా? మన YouTube friends and family members అందరూ చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే అండి, మా మేనకోడలు పెళ్ళయింది కదండి, తన అత్తవారిల్లు అనమాట ఇది. ఆడపిల్లకి పెళ్ళి అనుకోగానే మాలాంటి అదేంటి ఎంత చెట్టుకి అంత గాలి అని మాలాంటి వాళ్ళు ఏంటంటే అబ్బాయి మంచివాడా, బాగానే చూసుకుంటాడా అమ్మాయిని, ఉండటానికి ఇల్లుందా అని కొంచెం కొంచెం ఆశలతో చూసుకుని చేస్తాం కదా. ఇది వియ్యాల వారి ఇల్లు అనమాట, అబ్బాయి వాళ్ళదండి. ఉండటానికి ఇల్లు అయితే ఉందండి చక్కగా. అంటే పెళ్ళైనాక అమ్మాయికి కొద్దో గొప్ప మనకు ఉన్నంతలో సారీ సీరి పెట్టుకుంటాం కదా, అలాగా మా మేనగోడలకి కావలసిన వస్తువులు కొద్ది కొద్దిగా తీసుకున్నాం అనమాట. అవేనండి ఇది ఐరన్ బీరువా, బట్టలు పెట్టుకోవడానికి బీరువా కావాలి కదా, బీరువా తీసుకున్నామండి. బీరువా కొనుక్కునేటప్పుడు అండి మనకి మోడల్స్ అవి వాటికన్నా కూడా కంఫర్ట్ చూసుకోవాలండి, ఎందుకంటే మనకు ఉపయోగపడేలా ఉండాలి కదా. ఇలా ఈ అర పక్కన పెట్టేమనుకోండి, దాంట్లోంచి శారీస్ హ్యాంగ్ చేసుకోవచ్చండి, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇకపోతే ఇంకా బీరువా కర్రలన్నీ మీకు తెలుసు కదండి. నేనైతే ఇలాగా శారీస్ హ్యాంగ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా సెలెక్ట్ చేసుకుంటాను. మా మేనగోళ్ళు కూడా నీకు నచ్చింది తీసుకో అత్త అని నాకు వదిలేసిందండి. నా ఇష్ట ప్రకారం తీసుకున్నాను అనమాట. ఇదిగోండి బీరువాకి శారీస్ పెట్టుకుంటే ఇలా ఉంటాయండి, బాగుంది కదా. మీకు కూడా ఎవరికైనా కావాలన్నప్పుడు ఈ ఐడియా ఉపయోగించుకోండి. అంటే మడతలు పెట్టి పెట్టుకునే కన్నా ఇలా హ్యాంగ్ చేసుకుంటే బాగుంటుంది కదా. నచ్చిందా మీలో ఎవరికన్నా ఐడియా? ఈ బీరువా మాదండోయ్, సేమ్ బీరువా అనమాట. సరే అండి, పైకి వెళ్దాం ఇప్పుడు. మా మేనగోళ్ళకి పైన ఇచ్చారనమాట పై పోర్షన్. అయితే అండి ఇక్కడ కనిపించే అబ్బాయి మా చిన్న తమ్ముడు అండి. ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి మా పెద్ద తమ్ముడు గారి అమ్మాయి, తిను మా చిన్న తమ్ముడు అండి. బీరువాతో పాటు డ్రెస్సింగ్ టేబుల్. మరి మనం రెడీ అవ్వాలంటే డ్రెస్సింగ్ టేబుల్ ఉండాలి కదండి అర్థం. ముఖ్యంగా ఏదో చిన్న చిన్న వస్తువులు అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ తర్వాత ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోవడానికి రెండు కుర్చీలు మామూలు, రెండేమో టబ్బు కుర్చీలు కూడా తీసుకున్నామండి. మా తమ్ముడు కూర్చున్నాడు చూసారు ఇందాక, అదేమో దివాన్ కాట్ అండి, హాల్లో వేసారు. ఇవే రెండేమో టబ్బు కుర్చీలు అండి. ఇక్కడ కనిపించే ఈ పిల్ల ఇంకో తమ్ముడు కూతురండి, ఇది ఒక మేనగోళ్ళు. ఇదిగోండి 6 6 సైజు మంచం ఒకటి తీసుకున్నామండి. ఇవన్నీ ఎక్కడ తీసుకున్నామంటే మా భీమవరంలో మేము ఉండే ఏరియాకి దగ్గరలో మ్యానుఫ్యాక్చర్ అదే తయారు చేస్తారు మంచాలు, డ్రెస్సింగ్ టేబుల్స్, ఐరన్ బీరువాలు అన్నీ అక్కడ డైరెక్ట్గా అక్కడ తీసుకున్నాం అనమాట. అంటే షాపులో కన్నా కూడా మనకి ఇక్కడ కొంచెం తగ్గించి తీసుకుంటారండి, అంటే కొంచెం చౌకగా వస్తాయి అనమాట. షాపులో ఏంటంటే రెంట్లు అవి వేసుకొని కొంచెం ఎక్కువ వేసుకుంటారు కదండి. మనకి ఈ ఫ్యాక్టరీల దగ్గర అయితే కొంచెం రేటు తక్కువగా ఉంటాయి. మీలో ఎవరికన్నా కావాలి అనుకుంటే ఎంత పడింది ఏంటని అడిగే కామెంట్లు అడగండి, చెప్తాను. అడ్రస్ కావాలంటే చెప్తానండి, షాప్ అడ్రస్. సరే అండి, వాళ్ళ ఇంటి చుట్టూరు చూసారా చేలు పొలాలు అవి ఉన్నాయన్నమాట. పిల్లలు చూడండి, సండే కదా రోజు మేము వీడియో తీసిన రోజు సండే అండి, క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు చూసారా. బాగుంది కదండి ఇల్లు. మీకేమనిపించిందో మరి కామెంట్ చేయండి.